Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే మామిడికాయ ముక్కల పచ్చడిని ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒక నెల రోజుల పాటు నిల్వైతే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను మామిడికాయలను తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఇలాగా తేమ అనేది లేకుండా తుడిచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయల్ని ఇలాగ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో ఉండాలి ముక్కలు, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు
నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. ఇక్కడ నేను 2 స్పూన్ల మెంతులు అలాగే 2 స్పూన్ల ఆవాలని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దోరగా మెంతుల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతుల్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఆవాలని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా చిటపట్లాడుతున్నాయి ఆవాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ రెండింటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లాస్టిక్ గిన్నెలోకి ఈ మామిడికాయ ముక్కల్ని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 4 గడ్డల తెల్లవాయిల్ని పొట్టు ఒలిచేసి ఇందులోకి కచ్చాపచ్చాగా దంచి ఇందులోకి వేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు కారంని వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా బాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను పల్లి నూనె అయితే వాడుతున్నాను. మామూలు నూనె కంటే పల్లి నూనె వేస్తేనే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ అంతా నూనె అయితే వాడుతున్నాను. ముక్కలు మునిగేంత వరకు నూనెని పోసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ అనేది పడుతుంది. అందుకనే నేను మరికొంత ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి నిల్వ అయితే ఉంటుందండి. చూడండి, ఆయిల్ మంచిగా వేసిన తర్వాత ఇలాగ బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలాగ మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3 రోజుల పాటు ఊరనివ్వాలి. చూడండి, ఇలాగ మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బాగా పచ్చడిని 3 రోజుల పాటు ఊరనివ్వాలి. చూడండి, 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను, పచ్చడి బాగా ఊరిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మామిడికాయ పచ్చడి. చాలా రుచిగా అయితే ఉంటుంది. వేడివేడి అన్నంలో కాసింత పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ ముక్కల పచ్చడిని ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా మనం ఈ ముక్కల పచ్చడిని చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. చూడండి, ఇలాగా కొద్ది కొద్దిగా పచ్చడి వేరే గిన్నెలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.